క్లాస్ లో పాఠం చెప్పిన చంద్రబాబు విద్యార్థిగా కూర్చున్న లోకేష్ పుట్టపర్తి సత్యసాయి జిల్లా కొత్త చెరువు జరిపి పాఠశాలలో గురు పూజోత్సవం రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురువుగా మారి క్లాస్ లో పాఠం చెబితే ఆయన కుమారుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యార్థిగా కూర్చొని పాఠం విన్నారు ముఖ్యమంత్రి వనరుల గురించి పాఠం చెప్పారు విద్యార్థులు ఆసక్తిగా పాఠం విన్నారు వర్నరులంటే అంటే ఏమిటో వివరించి ఆ తర్వాత విద్యార్థులను ప్రశ్నలు అడిగి సమాధానాలు రాబట్టారు బాగా చదువుకుంటున్నారా ఓకే ఈరోజు మనందరం కూడా మీ సోషల్ సైన్స్ అంతా కూడా మీకు ఒక అవగాహన ఉంది అవునా కాదా మీ టీచర్ బాగా చెప్తున్నాడా ఓకే ఈ సంవత్సరం మీరంతా కూడా ఎనిమిదవ తరగతిలో సోషల్ సైన్స్ చదువుకుంటున్నారు ఇప్పుడు మనం ఈరోజు ఉన్నారా అందరు అటెన్షన్ లో ఉన్నారా వేరే ఎక్కడ ఆలోచనలున్నాయా మరి చెప్పగలుగుతారా నేను చెప్పింది యాజ్ ఇట్ మీరు చెప్పాలి సరేనా సిద్ధమేనా ఓకే మొదటి టాపిక్ ఎవరన్నా హోంవర్క్ చేసుకుని వచ్చారా చదువుకున్నారా చదువుకున్నారా సబ్జెక్టు అయితే నేను బ్రీఫ్ గా చెప్తాను చెప్పిన తర్వాత మీరు ఏదైనా అడిగితే సమాధానం కూడా చెప్పాలి చెప్తారు కదా ఓకే మొదటి సబ్జెక్ట్ వచ్చి మనకు వనరులు వనరులు గురించి మనకు ఒక చిన్న కథ మోనా రాజు తమ ఇంటిని శుభ్రపరుస్తూ వాళ్ళ తల్లితో గడపతా ఉంటారు అప్పుడు ఈ బట్టలు పాత్రలు ఆహార ధాన్యాలు దువ్వెన్లు సీసా పుస్తకాలు చూడండి వీటిలో ప్రతి ఒక్క దానికి ఉపయోగం ఉంటుంది అనింది ఎవరు మోనా చెప్పింది అందుకే అవి ముఖ్యమైనవి ఇవి అన్ని కూడా వనరులు అని ఎవరు చెప్పారు అది అయిన తర్వాత వనరులు అంటే ఏంటి అని రాజు వాళ్ళ అమ్మని అడిగాడు అడిగినప్పుడు వాళ్ళ అమ్మ చెప్పింది ఏం చెప్పిందంటే మన అవసరాలు సంతృప్తి పరచడానికి ఉపయోగపడేది ఏదైనా సరే అది ఏమంటారు వనరులు అంటారు మీ చుట్టూ ఒకసారి పరిశీలిస్తే అనేక వనరులు మీరు గమనించవచ్చు తాగే దానికి ఏం కావాలంటాం తాగినప్పుడు దాహం వేసింది ఏం చేస్తారు మీరు వాటర్ తాగుతారు తాగినప్పుడు దాన్ని ఏమంటారు అదే సమయంలో మీ పాఠశాల అయిపోయింది ఇంటికి పోవాలి దేంట్లో పోతారు మీరు బస్సులో పోతారు దాన్ని ఏమంటాం వనరులు అంటాం అదే సమయంలో మీరు చదివే పాఠ్య పుస్తకాలు దాన్ని ఏమంటారు ఎందుకు వనరులు అంటున్నారు ఉపయోగపడుతుంది కాబట్టి మీ నాన్న ఇంటికి పోతానే మీకు ఏదో తిని బండారు ఇస్తాడు దాన్ని తాజా కూరగాయలతో కూడా తయారు చేస్తాడు దాన్ని ఏమంటారు వనరులు అంటారు ఎందుకు ఉపయోగపడుతుంది నీరు విద్యుత్ అదే మారిగా బస్సు కూరగాయలు పాఠ్య పుస్తకం ఇవన్నీ కూడా వనరులు ఇవన్నీ కూడా తయారు చేసినప్పుడు నేరుగా గాని వస్తువులతో తయారు చేస్తారు అవునా కాదని అడుగుతున్నా మిమ్మల్ని ఇది రావడానికి తయారు చేసే అన్ని కూడా వనరులే కాబట్టి ఏదైనా ఒక వస్తువు వనరుగా వనరులుగా ఏ విధంగా మారుతుంది అని రాజుకు అనుమానం వస్తుంది రాజుకు అనుమానం వస్తే వాటికి విలువ ఉన్నప్పుడే వస్తువులు వనరులుగా మారుతాయి ఉపయోగం ఉన్నప్పుడే వనరులు అనుకుంటాం ఉపయోగం లేకపోతే మనం అది వనరులుగా పరిగణించవునా కాదా అంటే విలువ ఉంటేనే వనరులు విలువ లేకపోతే అది వనరులు కాదనేది మన అభిప్రాయం అవునా కాదా అంటే ఈ రోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది విలువ అంటే వినియోగ అర్హత ఉపయోగం ఉండాలి విలువ అంటే అవునా కాదా అదే సమయంలో మీరు గుర్తుపెట్టుకోవాలి లోహాలుంటాయి కొన్ని విలువ ఉంటాయి మీరు ఇంకా చదువుకుంటా ఉంటే నాలెడ్జ్ ని పెంచుకుంటూ పోతే మీకు అనేక విషయాలు తెలుస్తా ఉంటాయి ఈరోజు రాళ్లు రెప్పలుంటాయి అందంగా ఉంటాయి దానికి విలువ ఉండకపోవచ్చు కానీ రెండు కూడా ముఖ్యమైనటివి మానవ సహజ వనరులు ఇంకొక విధంగా అవసరాలు తీరుస్తాయి ఇప్పుడు ఉంది మీకు ఉపయోగపడదు కానీ రాయి వల్ల ఏమవుతుంది కంకర్ తీస్తారు అక్కడ కూడా ఉపయోగపడుతుంది ఈ విధంగా వనరులుగా పరిగణిస్తాం సమయాన్ని బట్టి వనరుల యొక్క విలువ పెరుగుతుంది అవునా కాదా ఈ విషయంలో మీరు ఒకసారి చూస్తే మీ ఇంట్లో ఒకరు ఉంటారు మీ ఊర్లో ఆయుర్వేద మెడిసిన్ చేస్తా ఉంటారు కానీ దానికి విలువ లేదనుకుంటాం కానీ దాన్ని పేటెంట్ చేసి దాన్ని గాని మార్కెటింగ్ చేయగలిగితే ఆటోమేటిక్ కోట్ల వేల కోట్ల రూపాయలు వస్తాయి దానికి కావలసింది తెలివి కావాలి పేటెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అంటే దీన్ని బట్టి మీరు అందరూ ఆలోచించుకోవాల్సిన పిల్లలు సమయం సాంకేతికత అనేటి వస్తువుల్ని వనరులుగా మార్చి రెండు ముఖ్యమైన అంశాలు రెండు ఇలాంటివి మనం ఆలోచించినప్పుడు మీరు చాలా సమస్యలు చూస్తూ ఉంటారు సమాజంలో చాలా వనరులు చూస్తూ ఉంటారు ఆ వనరుల్ని వనరుల్ని మీరు నెక్స్ట్ లెవెల్ కు తీసకపోతే దానికి కావలసింది జ్ఞానం కావాలి చదువు కావాలి ఇన్నోవేషన్ గా తయారు కావాలి అప్పటికే దానికి విలువ పెరుగుతుంది వనరులు అనేటివి మూడు రకాలుంటాయి సహజ వనరులు ఈరోజు ఉన్నాయి మీరు సృష్టించారా ఎక్కడి నుంచి వచ్చాయి నేచురల్ గా వచ్చాయి ఈరోజు నీళ్లున్నాయి ఎక్కడి నుంచి వస్తున్నాయి నేచురల్ గా వస్తున్నాయి ఇవన్నీ ఏమంటారు సహజ